Right, hi friends, welcome to Easy Cinema. ఈ సినిమాలో యూట్యూబ్ మూవీస్ని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈసీతో ఈసీలో మాకు ఎంతో కాలంగా ట్రావెల్ అవుతున్న మా ఆనంద్ని, ఆనంద్ నా పక్కనే ఉన్నాడు, మా ఆనంద్ని EC డైరెక్టర్గా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతోంది. సో తను ఒక మంచి కాన్సెప్ట్తో ఈసీ మూవీస్లో డైరెక్ట్ చేయబోతున్నాడు. సో తను first I think so E C movies YouTube మూవీస్కి ఫస్ట్ డైరెక్టర్ తనే అనుకుంటున్నాను నేను. మరి అంతకంటే ఫాస్ట్గా నేను నేను అని చెప్పేసి ఎవరిని వస్తే నో ప్రాబ్లం అట్ ఆల్, ఎందుకంటే అందరూ మన ఫ్యామిలీ మెంబర్సే. సో మరి మేబీ ఈ మూవీని ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు ఏంటి అనేది తన పాయింట్ ఆఫ్ వ్యూలో తనకే ఇస్తున్నాను మైక్. తను ఎలా ప్లాన్ చేసుకుంటున్నాడు ఏంటి అనేది తనే డిస్కస్ చేస్తారు. అండ్ దీంట్లో ఈసీ యూట్యూబ్ మూవీస్కి కెమెరా ఫ్రీగానే ఉంటుంది. అండ్ యాజ్ యూజువల్గా షూట్ ఆర్టిస్టులు టెక్నీషియన్లు అందరూ అవైలబుల్ ఉంటారు. దాంతోపాటు పోస్ట్ ప్రొడక్షన్లో డబ్బింగ్ ఫ్రీగానే ఉంటుంది. టోటల్ ఎంటైర్ పోస్ట్ ప్రొడక్షన్ అంతా ఈ సినిమాని సపోర్ట్ చేస్తుంది. ఒక డైరెక్టర్కి ఇంతకంటే కావాల్సింది ఏముండదని నేను అనుకుంటూ ఉన్నాను. సో మరి ఇలాంటి యంగ్ డైరెక్టర్స్, ఆనంద్ లాంటి యంగ్ డైరెక్టర్స్ ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఫస్ట్ డైరెక్టర్గా అంటే నా దగ్గరే ఉన్నాడు కాబట్టి తను చాలా ఈజీగా స్టెప్ తీసుకోవడానికి సోర్స్ ఉంది. సో ఫస్ట్ డైరెక్టర్గా ఈసీని మా ఆనంద్ని పరిచయం చేస్తూ తను ఏ ప్రాజెక్ట్ చేయబోతున్నాడు, ఎలా తన ప్లానింగ్ ఎలా ఉంది ఏంటి అనేది తన మాటల్లో తెలుసుకుందాం. తనకు మైక్ ఇస్తున్నాను, తను మాట్లాడతారు. Yeah Anand,
Thank you sir. ముందుగా ఈజీ సినిమాలో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సూర్య సార్కి కృతజ్ఞతలు తె- తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈసీలో టూ థౌజండ్ వన్ నుంచి నేను ట్రావెల్ అవుతున్నాను సార్ తోటి. సో నా యొక్క పేషెన్స్ను గమనించి సార్ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు సార్. ఎందుకంటే ఇంత మంచి అవకాశాన్ని చాలామంది ఆ, వచ్చినా కూడా యూటిలైజ్ చేసుకోకపోవచ్చు, కానీ నేను ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకుంటాను సార్, ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే నేను రాసి పెట్టుకున్నటువంటి రెండు మూడు ప్రాజెక్టులు రెడీగా ఉన్నాయి. అందులో హాఫ్ అన్ అవర్ సంబంధించినటువంటి మూవీస్ కూడా ఉన్నాయి. ఈ కాలానికి సంబంధించి అంటే రకరకాల యుగాలు ఉంటాయి, అందులో కలియుగం అనేది ఒకటి. ఆ కలియుగంలో ఉండేటువంటి ఒక్కొక్కడి మనస్తత్వం ఒక్కో రకంగా ఉంటుంది. దాంట్లో ఒక వింతైన క్యారెక్టర్ని ఒకటి నేను ఎంపిక చేసుకొని దాన్ని స్టోరీ డెవలప్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఆ, నేను అనుకుంటున్నాను sir, next week Sunday Saturday Saturday Sunday two days shoot అయిన తర్వాత మండే ట్యూస్డే కంపల్సరీ అనుకుంటున్నాను. ఒకవేళ వీలై ఉంటే హాఫ్ అన్ అవర్ది కూడా వన్ డేలో తీయచ్చు అని అనుకుంటున్నాను. ఒకవేళ అన్న ఆ డిఓపి అన్న రెడీ ఉండి అంటే కంపల్సరీ మండే ట్యూస్డే కూడా చేద్దాం అనుకుంటున్నాను సార్. నేను అది ప్రిపేర్ చేసుకొని వస్తాను సార్.
సూపర్. ప్లానింగ్ కూడా చేశారా?
ఆ, చేశాను సార్, అట్లా చేసుకున్నాను. సో ఇది ఆగస్టు ఫిఫ్టీన్త్ ఆగస్టు నాటికి ఒక ప్రాజెక్టు రెడీ అనుకుంటున్నాను. ఎందుకంటే అది జెండా వందనానికి సంబంధించి, దేశభక్తికి సంబంధించి. అంటే చూడడానికి దేశభక్తి అని నేను అంటున్నాను, కానీ ఆ క్యారెక్టర్ ఏంటంటే అల్లరి చిల్లరగా తిరిగేటువంటి ఒక క్యారెక్టర్ దేశం కోసం ఏమైనా చేయొచ్చు అనే తెగింపు దాకా వస్తాడు. ఎందుకు పనికిరానటువంటి వ్యక్తి ఒక ఆణిముత్యంలా తయారవుతాడు. అది ఒక కాన్సెప్ట్ తోటి ఒక సినిమా ఉంది. అది కూడా యూట్యూబ్కు చేయాలనుకుంటున్నాను. సార్ చెప్పినట్టుగా హాఫ్ అన్ అవర్ వరకు దాన్ని నేను డెవలప్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ రెండు కాకుండా మరొకటి ఒక సార్ అంతకుముందే పోయిన వారం అనౌన్స్ చేశారు, ఒక థియేటర్ మూవీ కూడా ఉంటుందని అంటున్నారు కాబట్టి కంపల్సరీ థియేటర్ మూవీ కోసం కూడా నేను ప్లాన్ చేసుకుంటున్నాను సార్. అది ఇంకొక రెండు వారాలు అయితే టైం తీసుకుంటే నేను అది థియేటర్ మూవీని కూడా సింగిల్ లైన్ ఆర్డర్కి తీసుకొచ్చుకుంటాను సార్. డెవలప్ స్టోరీ డెవలప్ అయింది, దాన్ని సింగిల్ లైన్ ఆర్డర్ తీసుకొచ్చుకున్న తర్వాత సార్కి ఒకసారి చూపించి ఆమోదం తీసుకున్న తర్వాత ఈ ఈ బండ్ల ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత మేబీ ఒకవేళ ఛాన్స్ ఉండే అంటే నేను ఆ మూవీని చేద్దాం అనుకుంటున్నాను సార్. ఇవి నా దగ్గర ఉన్నటువంటి ప్రాజెక్ట్ సార్. ఈసీ సినిమాలో నాతో పాటుగా సపోర్ట్ చేస్తున్నటువంటి ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రమణన్నకు, సూర్య సార్కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు నాతో నేను చాలామంది వచ్చి ఉంటారు సార్ మీ దగ్గరికి, వస్తూ వెళ్తూ ఉంటారు. కానీ నేను ఎందుకుంటున్నా అంటే ఇక్కడ ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంది అని నేను అర్థం చేసుకున్నాను సార్. ఎందుకంటే తిరిగిన చాలాసార్లు తిరిగి డబ్బులు కూడా వృధా చేసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ఇక్కడికి రావడంలో నేను గమనించింది, నేను అనుభవించింది, నేను గుర్తుపెట్టుకొని ఇక్కడ ఉండాలి, చేయాలి అనుకుంటున్నాను. కాబట్టి ఇవన్నీ డెవలప్ చేసుకుంటూ నేను ఈసీలోనే కొనసాగాలని అనుకుంటున్నాను సార్. Thank you sir. అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను sir.
Right, congratulations Anand. రోజు రోజుకి డెవలప్ అవుతూ ఉన్నారు. సో ఒక ఆర్టిస్ట్గా వచ్చారు, దాని తర్వాత సడన్గా షార్ట్ ఫిల్మ్ డైరెక్ట్ చేశారు. సో దాని తర్వాత ఆల్ ఆఫ్ సడన్ యూట్యూబ్ మూవీస్కి డైరెక్ట్ చేస్తున్నారు, థియేటర్ మూవీస్ వెళ్తున్నారు. సో నిజంగా ఒక మనిషిలో తపన ఉంటే ఏమైనా చేయొచ్చు. సో ఈసీ లాంటి సపోర్ట్ ఉంటే ఇంకా ఏమైనా చేయొచ్చు. సో అలా అందరూ ఎదగాలి, మనందరం బాగుండాలి, నాతో పాటు మనందరం ఫ్యామిలీ మొత్తం బాగుండాలి అనేది నా ఇంటెన్షన్. అందువల్లే కొంచెం ఖర్చు అయినా కూడా అన్నీ ఈసీ భరించి మీలాంటి డైరెక్టర్స్ని పూర్తిగా ఎంటర్టైన్ చేస్తూ ముందుకెళ్తున్నాము. ఖచ్చితంగా థియేటర్స్ మూవీ థియేటర్స్ మూవీస్ మీరు చేస్తారనే ఉద్దేశంతోనే ఈ ఖర్చులు ఉన్నా కూడా, చిన్న చిన్న ఖర్చులు ఉన్నా కూడా ఇవన్నీ ఈసీ మూవీస్ ఈసీ భరిస్తూ ఇవన్నీ మీకు సపోర్ట్ చేస్తుంది. ఈ అవకాశాలను మాత్రం ఖచ్చితంగా బాగా యూజ్ చేసుకోండి. So thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.